విచ్చలవిడిగా నీచులు తచ్చాడుచు దేశమందు తరతమ భేదాల్, విచ్చలవిడిగా నీచులు తచ్చాడుచు దేశమందు తరతమ భేదాల్, హెచ్చుగా పెంచుచునుండగా, హెచ్చుగా పెంచుచునుండగా సచ్చరిత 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 వారి నేల సమయించవయా, సచ్చరిత వారి నేల సమయించవయా. విచ్చలవిడిగా నీచులు తచ్చాడుచు దేశమందు తరతమ భేదాల్, హెచ్చుగా పెంచుచునుండగా సచ్చరిత వారి నేల సమయించవయా, సచ్చరిత వారి నేల సమయించవయా. దుర్మార్గులు లోకమంతా తిరుగుతూ మనుషుల మధ్య తారతమ్యాలు సృష్టిస్తూ అశాంతికి కారకులవుతుంటే వారిని శిక్షించకుండా ఎందుకు ఉపేక్షిస్తున్నావు తండ్రి? శివోహం.
तो क्या मेरा ये भरम था, मेरे पास तुम हो।
बड़ा मजबूर रहता हूँ मैं अपने दिल से हर लम्हा, जहाँ की रौनकों में भी तेरे बिन मैं रहूं।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.